హాయ్ అండి, welcome to Raji's world. ఇవాళ అయితే ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా సమ్మర్లో ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేది రాగులు. రాగి జావా, రాగి అంబలి అలాంటివి ఇస్తారు. అలాంటి రాగులతో మనం ఇవాళ అయితే వీడియో చేసుకుందాము. అంటే ఏం చేసుకుంటున్నాము, ఎలా చేసుకుంటున్నాము అనేది వీడియోలోకి వెళ్ళాక చెప్తాను. మీరైతే ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూసినట్లయితే పక్కనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నేను చేసే ప్రతిది ప్రతి వీడియో వస్తుంది. ఇంకా అలాగే ముందు చేసిన వీడియోస్ కూడా ఒకసారి చూసి లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. ఇప్పుడైతే నేను ఒక ప్యాన్ తీసుకున్నానండి. ఆ ప్యాన్లో బాగా ఒక ఒక చిన్న గిద్ద, చిన్న గ్లాస్ ఉంటుంది చూడండి, ఆ గ్లాస్తో నెయ్యి తీసుకున్నాను. బాగా నెయ్యి, అది కూడా ఇంట్లో స్వచ్ఛమైన ఇంట్లో చేసుకున్న నెయ్యి అండి. పెరుగు మీద వచ్చే మీగడతో, పాల మీద వచ్చే మీగడతో స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసేసుకొని దాంట్లో జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుందాము. చూడండి, సిమ్లోనే వేయించుకుందాము. కొంచెం మంట పెరిగినా కానీ ఊరికే మాడిపోయి టేస్ట్ అంతా పాడైపోతుందన్నమాట. ఇదిగోండి, ఇంక ఇప్పుడు ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది కదా. ఈ రకంగా వచ్చిన తర్వాత ఈ బాగా మరిగే మరిగే నెయ్యిలో ఇప్పుడు మన అసలైన ఇంగ్రీడియంట్ వేసుకుందాము, రాగిపిండి. ఈ రాగిపిండిని మరిగే నెయ్యిలో వేసుకొని చూడండి, అస్సలు టేస్ట్ అద్దిరిపోతుందన్నమాట. ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పిల్లలకి రాగి సున్నుండలు చేసి పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఈ రకంగా చేసి కొంచెం డిఫరెంట్ స్టైల్లో, డిఫరెంట్ టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. అంటే మనం చేసే మెథడ్లోనే టేస్ట్ ఉంటుంది కాబట్టి ఈ డిఫరెంట్ స్టైల్లోనే బాగుంటుంది. వేడి వేడి నెయ్యిలో వేసాం కదా, మొత్తం కలిసిపోయేటట్టు పిండిలో బాగా పిండిని ఉండలేకుండా ఇలా బాగా కలిసిపోయేటట్టు వేసుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇదిగోండి చూడండి, ఎక్కడా ఉండలు లేకుండా, లమ్స్ అనేది లేకుండా నెయ్యిలో ఉడకబెట్టాను కాబట్టి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇప్పుడు కొలత వచ్చేసి ఒకటిన్నర కప్పు రాగి పిండికి ఒక్క కప్పు బెల్లం తురుము వేసుకున్నాను. దీని ప్లేస్లో మీరు పంచదార పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం తురుము ఆల్రెడీ తురుముకున్నాను కాబట్టి చూడండి వెంటనే ఇలా అనగానే అయిపోతుందన్నమాట. లేకపోతే చిన్న చిన్న పీసెస్గా వేసుకొని మిక్సీ వేసుకోవాలి, లేకపోతే చాలాసేపు తిప్పుకోవాలండి. అదే బెల్లం తురుము వేసుకున్నామంటే ఒక రెండు నిమిషాలు అలా కలుపుకుంటే చూడండి మొత్తం కలిసిపోయింది. ఇంకా జీడిపప్పు బాదం పప్పులు పలుకులు చూడండి ఎంత బాగా కలుపు కనిపిస్తున్నాయి. ఇంక ఇది మనకి సున్నుండలు చేసుకుంటాం చూడండి ఆ రకంగా. ఇంకా సైజ్ అనేది మన ఇష్టం అన్నమాట. ఇంకా మన సైజ్ సైజెస్ అనేది మన ఇష్టము, ఏ సైజ్ కావాలంటే ఆ సైజెస్ చేసేసుకొని వేడి కొంచెం ఒక్క పది నిమిషాలు ఆగి పిల్లలు రోజు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి చేసేసామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. ఇంకొకటి ఏంటి అని అంటే ఎదిగే పిల్లలకి ఖచ్చితంగా రోజుకొకటి ఇస్తే చాలా బలం అండి. విడిగా రాగి జావా అలాంటివి తాగని వాళ్ళు కూడా సున్నుండలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఇలాంటి చేసి పెట్టండి. మనకి ప్రత్యేకంగా రాగులతో చేశారు అని కూడా చెప్పక్కర్లేదన్నమాట. అంత టేస్టీ టేస్టీ రాగి రాగి లడ్డు రెడీ అండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
You know. You know. You know. You know.
I, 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 I begin to. I, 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 I begin to.